డైరెక్ట్గా మ్యాటర్లోకి వస్తాను. కర్ణాటకలో బైక్ ట్యాక్సీ ఉంది కదా, ఓలా, ఊబర్, Rapido ఇవన్నీ కూడా ఫ్యూచర్లో ఇంకా టెన్ ఫిఫ్టీన్ డేస్లో బ్యాన్ అవ్వచ్చు అనేసి అయితే న్యూస్ అయితే అన్ని దగ్గర అయితే యూట్యూబ్లో కానీ ఫేస్బుక్లో, ఇన్స్టాగ్రామ్లో అన్ని దగ్గర అయితే న్యూస్ అయితే చక్కర్లు కొడుతుందన్నమాట. సో ఇది రియలా కాదా అనేసి రీసెర్చ్ చేసి తెలుసుకో కొంచెం అయితే తెలుసుకోవడానికి అయితే ప్రయత్నించాను అనమాట అక్కడ ఇక్కడ. సో ఇదైతే నేను నిజమే అనమాట. ఎందుకంటే ఈ కర్ణాటక గవర్నమెంట్ ఉండింది కదా, ఒక ఇదైతే వేసింది అనమాట కమిటీని, ఎయిట్ మెంబర్స్ కమిటీని వేరే స్టేట్స్కి పంపించి అక్కడ బైక్ ట్యాక్సీ ఎలా ఉంది, ఏం చేస్తున్నారు అనేసి అయితే తెలుసుకోమని అయితే చెప్పిందనమాట. వాళ్ళైతే ఒక రిపోర్ట్ ఇచ్చారనమాట. సో బైక్ ట్యాక్సీ ఉండాలా లేదా అనేసి వాళ్ళదే అనమాట మెయిన్ కీరోలు. సో ఇన్ని రోజులు అందుకనేసి కోర్టులో కేసు ఉన్నా కూడా చేసుకోవచ్చు అనేసి చేసుకుంటున్నారనమాట. ఎవరేం పోలీసులో కానీ ఆటో డ్రైవర్లు కానీ ప్రాబ్లం లేకుండా ఉండింది. సో ఇప్పుడు ప్రాబ్లం మెయిన్ ఏమంటే ట్వంటీ ఫోర్త్కి మొన్న లాస్ట్ హియరింగు వాదనలు అయితే ప్రతివాదన వాదనలు అయితే చేశారు కదా, అప్పుడు వచ్చేసి ఈ పాయింట్స్ అయితే వచ్చాయన్నమాట. నిన్న కూడా ఇరవై ఎనిమిది తారీఖు అయితే కూడా జరిగిందనమాట. సో అప్పుడు చెప్పింది ఏంటంటే కొన్ని పాయింట్స్ అయితే చెప్పారనమాట. ఈ కమిటీ ఉండింది కదా వాళ్ళు, కమిటీ చెప్పిన పాయింట్లు ఏమంటే బైక్ ట్యాక్సీ ఫస్ట్ పాయింట్ వచ్చేసి బైక్ ట్యాక్సీ ఎందుకు చేయకూడదంటే మోటార్ వెహికల్ యాక్ట్ ఉంది కదా, అదైతే ఫస్ట్లో పాయింట్ అయితే గట్టిగా చెప్తున్నారనమాట. ఎందుకంటే మోటార్ వెహికల్స్ ఏమైనా టూ వీలర్లు ఉన్నాయి, ఓన్లీ పర్సనల్ యూస్కి అయితే యూజ్ చేయాలి, కమర్షియల్ పర్పస్కి అయితే యూజ్ చేయకూడదు అనేసి దాంట్లో ఉందన్నమాట. జియో జియో అంటారు కదా తెలుగులో, ఆ జియో అయితే ఉందన్నమాట, దాన్ని అయితే చూపిస్తున్నారు. తర్వాత వచ్చేసి ఎల్లో బోర్డులే కదా, ట్యాక్స్ కట్టరు వీళ్ళు, ఎందుకు ఎలా చేసుకుంటారు, క్యాబు ఆటో వాళ్ళు కమర్షియల్ వెహికల్స్ పెద్ద పెద్ద ట్రక్కులు అవన్నీ ఉన్నాయి కదా, అన్నిటికీ ట్యాక్స్ కడతారు, వీళ్ళు ట్యాక్స్ అయితే ఎగ్గొడతారు, అది గవర్నమెంట్ క్లాస్ అని చెప్తున్నారు. సో ఇంకో పాయింట్ వచ్చేసి సేఫ్టీ అనమాట టూ వీలర్లో. సో సేఫ్టీ లేదనమాట. సో ఏదైనా పడితే గిడితే కళ్ళు అదే కిందకి పడినప్పుడు. సో రెండో పాయింట్ వచ్చేసి సేఫ్టీ గురించి చెప్తున్నారు అనమాట. అది బాయ్స్ కానీ లేడీస్ కానీ ఎవరైనా బుక్ చేసుకొని సో వెనకాల కూర్చున్న రై ఉంటారు కదా వాళ్ళ కస్టమరు, వాళ్ళకైతే సేఫ్టీ లేదనేసి అయితే చెప్తున్నారనమాట వీళ్ళు రీసెర్చ్ చేసి కమిటీ మెంబర్సు. సో ఇది వచ్చేసి ఏమంటే అదే ఒకరే ఉంటే ఏమవదు, ఇద్దరు ఉంటారు కదా, సేఫ్టీ అంటే అదే ఏమైనా జరగచ్చు తక్కువ, అదే ఏమైనా యాక్సిడెంట్ అయితే బై మిస్టేక్ అలా ఇలా ర్యాష్ డ్రైవింగ్ ఇవన్నీ ఉంటాయి కదా. తర్వాత లేడీస్ది రీసెంట్గా చాలా న్యూస్లో అయితే చూసారు మీరు, మిస్బిహేవ్ అలా చేసే అవన్నీ ఉన్నాయి కదా. సో ఇదన్నీ ఉంది. సో ఇంకోటి ఏమంటే వీళ్ళు వచ్చేసి జెప్టో, బ్లింకిట్, స్విగ్గీ, తర్వాత ఫ్లిప్కార్ట్ డెలివరీ, అమెజాన్ డెలివరీ ఇవన్నీ చేస్తారు కదా, అవన్నీ చేసుకోవచ్చు. దాంట్లో అయితే ప్రాబ్లం లేదు, ఎందుకంటే ఒకే ఒకరు రైడర్ మాత్రమే ఉంటారు, అది ప్రోడక్ట్ ఉంటుంది, ఏమైనా జరిగితే కూడా ఏమవ్వదు అనేసి అది చెప్తున్నారు. బైక్ ట్యాక్సీలో చేస్తే సో ప్రాణాపాయం ఎక్కువ ఉండొచ్చు అనేసి అయితే చెప్తున్నారు. ఇంకో మూడో పాయింట్ వచ్చేసి ట్రాఫిక్ అంట, బైక్ ట్యాక్సీల నుండి ట్రాఫిక్ ఎక్కువైంది అనేసి దాంట్లో అయితే వీళ్ళైతే రాసుకొచ్చారనమాట. సో మీరు గూగుల్లో కొడితే కూడా అదైతే వస్తుంది. సో కుదిరితే ఇక్కడ మీకు స్క్రీన్ షాట్ వేస్తాను, ఓకేనా. సో వీళ్ళు వచ్చేసి చెప్తున్నది మెయిన్ ఏమంటే బస్ బస్సు ఉన్నాయి కదా, ఒక బస్సులో అయితే ఒకేసారి అరవై నుండి నూరు మెంబర్ నూరు మంది అయితే పడతారు. ఒకే ఒక బస్సులో వెళ్ళిపోవచ్చు. అదే నూరు బైకులు ఒకే దగ్గర రోడ్డు పైకి వస్తే ట్రాఫిక్ ఎక్కువ అవుతా ఉందన్నమాట. సో వీళ్ళకి బస్ కంటే ఒక టూ వీలర్ పెద్దగా కనిపిస్తుంది కనిపించింది అనేసి అయితే చెప్తా ఉన్నారు. ఇది ఎంత మటుకు నిజమే అనేసి అయితే కోర్టులో ఉండే వాళ్ళు కూడా వెరిఫై చేయాలన్నమాట. సో ఇప్పుడు ఏమంటే అదే గవర్నమెంట్ ఏం చెప్తే అదన్నమాట నడుస్తుంది. సో అందరికీ తెలిసిందే మన ఇండియాలో రూల్స్ ఎలా ఉన్నాయో, అదే ఎస్పెషల్లీ కర్ణాటకలో ఏం చేసే కావదు. ఏమంటారు అది ఎలా జస్టిస్ వాళ్ళది ఏం చెప్తారు, కోర్టులో ఏమైతే రిజల్ట్ వస్తుందో దానికోసం మనం అందరూ వెయిట్ చేయాలా, వాళ్ళు ఎలా చెప్తే అలాగ చేయాలన్నమాట. కోర్టు ముందర ఎవరు అయితే న్యాయం ముందర ఎవరు పెద్దోళ్ళు అయితే కాదు, ఇదన్నమాట. సో ఇంకోటి ఏమంటే ఆల్రెడీ నిన్న కూడా హియరింగ్ అయిపోయింది, ఈరోజు ట్వంటీ నైన్, నేను ట్వంటీ ఎయిట్. సో అదే జరిగింది. మీరు కూడా చూడాలనుకుంటే లైవ్ యూట్యూబ్లో పోయేసి కర్ణాటక హైకోర్టు లైవ్ అని కొట్టానంటే వస్తుంది. అది టైమింగ్ ఎప్పుడని తెలియదు, చూడాలా, మీరు చెక్ చేసుకొని లైవ్లో వాదిస్తారు కదా లాయర్లు, అదైతే చూడొచ్చు అనమాట మీరు. సో ఇంకా నెక్స్ట్ హియరింగ్కి మళ్ళీ నెక్స్ట్ వీక్ వేసినారు, అది వేసి చూడాలి ఏమవుతుందో. నేను అందరికీ చెప్పేది ఏమంటే రైడర్స్కి ఎవరైతే బైక్ ట్యాక్సీ నమ్ముకొని కమిట్మెంట్స్ ఉంటాయో వాళ్ళందరూ కూడా ఈ పది పదిహేను రోజుల్లో కానీ నెల లోపల కానీ వేరే పని ఏమైతే చూసుకోండి. ఓన్లీ బైక్ ట్యాక్సీ ఉంది అదే ఉంది దాంట్లోనే బతకచ్చు అనుకొని అయితే ఉండద్దండ. సో రేపు ఒకవేళ బ్యాన్ అయితే కూడా స్ట్రగుల్ అవ్వరు, ఓకేనా. ఆల్టర్నేటివ్గా ఏదైనా పని చూసుకోండి. స్విగ్గీ, జొమాటో, పోర్టర్ ఉంది, జెప్టో, బ్లింకిట్. డెలివరీ జాబ్ కాకపోయినా కూడా వేరే దగ్గర ఎక్కడైనా పని ఉంటే చూసుకోండి. మీరు బాగా చదివి ఉంటే, మీకు అబిలిటీ ఉంటే, లేదనుకుంటే అప్డేట్ అవుతాము అంటే రైడ్ బైక్ ట్యాక్సీ నుండి టూ వీలర్ నుండి త్రీ వీలరో ఫోర్ వీలరో సెకండ్ హ్యాండ్లో మస్తుగా దొరుకుతాయి. లేదా ఆటో మూడు వే మూడు లక్షల మూడు లక్షలకే వస్తుంది ఆటో. మీకు డ్రైవింగ్ బాగా వచ్చు, ఫోర్ వీలర్ లైసెన్స్ ఉందంటే సెకండ్ హ్యాండ్లో కార్లు కూడా దొరుకుతాయి అన్నమాట. టూ ల్యాక్ నుండి వన్ ల్యాక్ నుండి త్రీ ల్యాక్ ఫోర్ ల్యాక్. సో ఇలాగైతే చూసుకోండి. టూ వీలర్ని నమ్ముకొని ఉంటే ఇది ఎప్పటికన్నా డేంజరే, ఓకే. ప్రభుత్వం చెప్తారు కదా, గవర్నమెంటు ఏమైనా చేయొచ్చు. అది ఎనిమిది కాదు తొమ్మిది అంటే నమ్మాలా, పది కాదు పన్నెండు అంటే కూడా నమ్మాలా, అలా అనమాట. వాళ్ళు తప్పు తప్పు అంటే తప్పు, రాంగ్ రాంగ్ అంటే రాంగ్, అదే అనమాట. సో ఇది ఇన్ఫర్మేషన్ మీకైతే వర్తి యూస్ఫుల్ అనిపిస్తే లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. Thank you, bye bye.